డి న్యూస్కి స్వాగతం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు భూమి పూజ చేసిన ట్రిపుల్ IT కాలేజీని పామూరు మండలం దోపుగుంట గ్రామంలో నిర్మించాలని సిపిఎం జిల్లా నాయకులు ఉషా వెంకటేశ్వర్లు అన్నారు. డి న్యూస్తో ఆయన మాట్లాడుతూ, ట్రిపుల్ IT college Dopugunta గ్రామంలో భూమి పూజ చేసిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిధులు కేటాయించకపోవడంతో పనులు ప్రారంభం కాలేదు అని వెంకటేశ్వర్లు అన్నారు. తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం దోపుగుంట గ్రామం నుంచి ట్రిపుల్ IT కాలేజీని కనిగిరికి మార్చాలని నిర్ణయించుకుందన్నారు. కానీ 5 ఏళ్లలో ట్రిపుల్ IT college నిర్మాణం వైసీపీ ప్రభుత్వం పట్టించుకోలేదన్నారు. తిరిగి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం పామూరు మండలం దోపుగుంట గ్రామం నుంచి ట్రిపుల్ IT కాలేజీని కనిగిరికి మార్చాలని ప్రయత్నిస్తుంది అని వెంకటేశ్వర్లు అన్నారు. వెనుకబడిన ప్రాంతమైన పామూరు, సిఎస్పురం మండలాలలో ట్రిపుల్ IT college దోపుగుంటలో ఉండడం ఎంతో అవసరమని అన్నారు. ట్రిపుల్ IT కాలేజీని దోపుగుంట గ్రామంలో ఉంచాలి అని, వెంటనే పనులు ప్రారంభించాలి అని కోరుతూ డిసెంబర్ 1వ తేదీన పామూరు నుంచి దోపుగుంటలోని ట్రిపుల్ IT కాలేజీకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు భూమి పూజ చేసిన స్థలం వరకు పాదయాత్ర జయప్రదం చేయాలి అని వెంకటేశ్వర్లు కోరారు. Thank you for watching. Please subscribe to my channel.